హలో అండి, welcome to Sai organic garden. ఈరోజు వీడియో వచ్చేసి హార్వెస్ట్ వీడియో అండి. కొద్దిగా హార్వెస్ట్ బీరకాయలు, దొండకాయలు, చిక్కుడుకాయలు ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి, ఇదిగో ఇది మన ఆరెంజ్ గులాబీలు బాగా వస్తున్నాయి. అయితే దీన్ని నేను దీనికి మన లిక్విడ్ లిక్విడ్ అని కాదు, గ్రోత్ ఫిట్ ఇచ్చాను. గ్రామ్ బజార్ వాళ్ళది గ్రోత్ ఫిట్ వాడుతున్నాను నేను, ఇంకా వేరే ఏం వాడట్లేను. గ్రోత్ ఫిట్ ఒకటి, మన ఈ మన నెమటోడ్స్ కి నెమటోడ్స్కి వచ్చేసి నీమ్ జాప్, ఈ రెండే వాడుతూ నేనైతే గార్డెనింగ్ చేసుకుంటున్నాను. ఇంకా అప్పుడప్పుడు టూ మంత్ త్రీ మంత్స్కి ఒకసారి ఆవు ఎరువు అయితే ఇస్తున్నాను. దాంతోనే నాకు గార్డెన్ పర్వాలేదు. మొన్న వానలకి చాలా ఇబ్బంది అయింది, కానీ మిగతా మిగతా విషయంలో అయితే నాకు బాగానే ఉంది. ఓకే పదండి, ఈరోజు వీడియో ఏంటో చూద్దాము. మీకు హార్వెస్ట్ చేస్తూ చూపిస్తాను. కొంచెం లైట్ లైటింగ్ చాలా తక్కువ అయిపోతుంది, పర్వాలేదు, అడ్జస్ట్ అయిపోయి చూడండి. అయితే నేను ఈ గ్రోత్ ఫిట్ వాడుతున్నాను కదండి, చూడండి అసలు ఎట్లా ఈల్డ్ బాగుంది. ఇదిగోండి ఫ్రూటింగ్, ఫ్లవర్స్, ఫ్లవర్స్ అంటే పండ్లు, జామకాయలు చూడండి ఎలా వస్తున్నాయో. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ చూడండి జామకాయలు మంచిగా వస్తున్నాయి. అది మంచి రిజల్ట్ అయితే ఉంది, బాగుంది. ఇదిగోండి ఇది ఒక వన్ ఇయర్ మొక్క అండి, వన్ ఇయర్ జామ మొక్క అంతే, మిగతా అంతా మంచిగా ఉంది. అన్ని మొక్కలు బాగున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఇది చామంతి, చామంతి చూడండి ఒకసారి దగ్గర చూపించిన. మొగ్గలు చూడండి, చెట్టు నిండా మొగ్గలే ఉన్నాయి, చెట్టు నిండా మొగ్గలే వచ్చాయి చూడండి. ఈసారి మనకి చామంతులు కూడా బాగానే వస్తాయి. ఇదిగోండి ఇదేమో డార్క్ మరూను, డార్క్ మెరూన్ కూడా మంచిగా మొగ్గ మీద మొగ్గ వచ్చింది చూడండి. ఇదిగో మంచి మొగ్గలు వచ్చాయి. ఇదిగో అడేనియం కూడా బాగా వస్తుంది, గులాబీలు కూడా బాగా వస్తున్నాయి. రండి నేను చూపిస్తాను. అయ్యో అయితే ఇదిగోండి పూలు కూడా మంచిగా వస్తున్నాయి, కనకాంబరాలు. ఇదిగోండి ఇది వైట్ వైట్ చామంతి. నేను ఇది కొత్తగా మొక్క కొనుక్కొచ్చి పెట్టుకున్నాను. ఇది కూడా మంచిగా వస్తున్నాయి. ఇది కూడా మొగ్గ వచ్చేసింది చూడండి. అది గులాబీలు అంతా అయిపోయినాయి, నేను ప్రూనింగ్ చేస్తున్నాను. ఇదిగోండి సత్యనారాయణ స్వామి పూలు స్టార్ట్ అయిపోయాయి. ఓకే, గార్డెన్ అయితే నేను వర్షాలు పడిపోయిన తర్వాత చాలా మార్చుకోవడం జరుగుతుందండి. రోజు గార్డెన్ పనే అవుతుంది. ఈ రోజు కొద్దిగా హార్వెస్ట్ చేసుకుందాం అని చెప్పి వచ్చేసాను. ఇదిగో రండి, ఇదిగోండి గులాబీని చూడండి ఎలా వస్తున్నాయి చూడండి. చెట్టు నిండా గులాబీలే, ఇదండి బాగా వస్తున్నాయి గులాబీలు. ఈ ఇది నాటు గులాబీ, ఇదిగోండి ఇది కూడా నాటు గులాబీ. నేను హైబ్రిడ్ ఆరెంజ్ కలర్ ఒకటే పెట్టుకున్నాను, మిగతా గులాబీ కలెక్షన్ అంతా నాది నాటు గులాబీ నేనండి. చూడండి ఓకే పదండి హార్వెస్ట్ చేసుకుందాం. బీరకాయలు కొంచెము ఇట్లా ఉన్నాయి కానీ ఏం ముదిరిపోలేదు, బాగానే ఉంటాయి. కాకపోతే ఒక రెండు రోజులు అయితే లేట్ అయ్యింది. గార్డెన్ పనిలో ఉన్నాను, గార్డెన్ అంతా మార్చుకున్నానండి. దాంతో నాకు హార్వెస్ట్ లేట్ అయిపోయింది. నేను అటు నుంచి చూస్తాను. ఏంటి ఇది ఖరాబ్ అయిపోయింది. ఉమ్. తీసేద్దాం. కొంచెం కరివేపాకు కట్టేసుకుందాం. ఉంది కానీ చిన్నగా ఉంది, తర్వాత కోసుకుందాం. ఇది విత్తనాలకు ఉంచాను. విత్తనాలు కొంచెం చూసుకోకుంటే ఇగో ఇలా అయిపోయింది. దాన్ని విత్తనాలకు వదిలేసుకుందాం. మన విత్తనాలు మనమే తయారు చేసుకోవాలండి. మళ్ళీ ప్రతిసారి కొనుక్కోవాలంటే అది ఎట్లా వస్తుందో ఏంటో తెలియదు కదా. మన విత్తనం అయితే మనకి అర్థమైపోతుంది. అందుకనే నేను బీరకాయ, సోర, సోర అయితే రాలేదు, సోర వచ్చింది కానీ విత్తనాలు గుచ్చలేకపోయినా నేను. ఈసారి వస్తే విత్తనాలు గుచ్చుకుందాము. ఇదిగోండి గు- మందారాలు కూడా మంచిగా పూస్తున్నాయి. ఇది హార్డ్ ప్రూనింగ్ చేశానని చెప్పాను కదండి. ఇది కూడా చూడండి ఎంత బాగా వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ కొన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయి, చూసుకుందాం. అన్ని మొక్కల్ని అయితే నేను హార్డ్ ప్రూనింగ్ చేసుకొని ఈ గ్రోత్ ఫిట్ ఒకసారి, నీమ్ జాప్ ఒకసారి అయితే చేసుకున్నాను. దాంతో నాకు మంచి మంచిగానే వస్తున్నాయి కూరగాయలు చాలా చాలా గ్యాప్ తర్వాత. ఇదిగోండి ఇది మన వైట్ చిట్టి చామంతి. చిట్టి చామంతి ఇది కూడా మొత్తం మొగ్గలే ఉంది. చెట్టు మొత్తం మొగ్గలే ఉన్నాయి చూడండి. మన చామంతి అరే ఇదిగోండి ఇది టమాటా. ఇలా కట్టుకోవాలి టమాటా మొక్కని ఇలా కట్టుకోవాలి. ఇదిగోండి అన్ని మొక్కలు రీపాట్ చేసుకున్నాం కదా, చక్కగా వస్తున్నాయి చూడండి. ఇది సదాబహార్లో ఇదొక రకం అండి. నాకు కింద ఒకటి డార్క్ పింక్ ఉంది, ఇది లైట్ పింక్. ఇది మంచిగా వస్తున్నాయి, రోజు రెండు మూడు పూలు వస్తున్నాయి చూడండి. చూపించు. ఇదిగో ఈ చామంతి, ఇది తీగ గులాబీ. ఇదిగోండి ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయి, కట్ చేస్తున్నా. చీకటి అయిపోతుంది, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ చేసుకుందాం. దొండకాయలు ఉన్నాయి. అక్కడ ఒక బీరకాయ ఉంది, కట్ చేస్తా. ఉమ్.
మొక్కలు ఒకదానికొకటి టచ్ అయిపోకుండా అన్నట్టు గ్యాప్ తోని పెట్టుకున్నాను. వాటరింగ్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా మొక్కల్ని అయితే ఇట్లా సర్దుకున్నాను. చాలా టైం పట్టింది. వానలు పోయిన తర్వాత మొత్తం ఒక టెన్ డేస్ సర్దుకోవడానికే అయిపోయింది. ఇదిగోండి దొండకాయలు. చీకటి అయిపోతుంది. అక్కడ కొంచెం పచ్చిమిరపకాయలు ఉన్నాయి, కట్ చేసుకున్నా. కాకరకాయలు కూడా ఉన్నాయి. అక్కడ బీరకాయలు ఉన్నాయి, చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇదిగోండి చిక్కుడుకాయలు కూడా బాగానే ఉన్నాయి. లైటింగ్ అయితే తగ్గినట్టు అనిపిస్తుంది నాకు. ఇదిగోండి ఇక్కడ కొన్ని చెర్రీ టమాటోస్ అయితే ఉన్నాయి, మనం కట్ చేసుకుందాం. దగ్గరికి చూపించు. కనిపిస్తుంది. ఇదిగోండి, ఇదిగో టమాటాలు అయితే మనకి టమాటాలు అయితే స్టార్ట్ అయ్యాయి. అంటే ఏదో ఒక రెండు మూడు మొక్కలు అయితే మంచిగా వస్తున్నాయి. సో ఇవి దూరంగా ఉన్నప్పుడే కట్ చేసుకొని పెట్టుకుందాము. ఇదిగోండి ఒకసారి ఇక్కడ ఇదిగో ఈ పచ్చిమిర్చి మొక్కకి అసలు మంచిగా వస్తున్నాయండి పచ్చిమిరపకాయలు. ఇది రెండోసారి మూడోసారి ఈ మొక్కకి కట్ చేసుకోవడము. ఇది ఈసారి అయిపోయినాక పువ్వు రాకపోతే, పూత రాకపోతే మనం ఈసారి మళ్ళీ దీన్ని అంతా హార్డ్ ప్రూనింగ్ చేసుకొని మళ్ళీ మనము గ్రోత్ ఫిట్ ఇచ్చుకోవాలి. గ్రోత్ ఫిట్ ఇచ్చామంటే లే గ్రోత్ ఫిట్ అని ఇవ్వచ్చు. ఈసారి కొంచెం ఆవు పేడ, ఆవు పేడ నేను ఒకటేసారి కలిపి పెట్టుకుంటానండి, ప్రతిసారి ఏం కలపను. ఒకటేసారి తెచ్చుకొని కొద్దిగా కంపోస్టు, వామ వానపాముల కంపోస్ట్ తెచ్చుకొని అది ఇది కలిపి పెట్టుకుంటాను. అది ప్రతి మొక్కకి ఇక మనకి ఈల్డ్ అయిపోయినప్పుడల్లా కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటూ వస్తుంటాను. ఆ విధంగా చేసుకుంటున్నానండి నేను నా గార్డెన్.
ఇదిగో ఇలా ఇంకా ఉన్నాయి, నేను తర్వాత కట్ చేసుకుంటాను. మీకైతే ఇవి చూపించాను. అదండి, అక్కడ కాకరకాయలు ఉన్నాయి. ఇదిగో ఇక్కడ కొన్ని కాకరకాయలు ఉన్నాయి, చిక్కుడుకాయలు కూడా ఉన్నాయండి ఇక్కడ. ఈ చిక్కుడు మొక్కకు కూడా బాగా వస్తున్నాయి చిక్కుడుకాయలు. కింద పెట్టి ఇక్కడ కట్ చేసుకుంటాను. అక్కడ కాకరకాయలు ఉన్నాయి, కట్ చేసి. బెండకాయ చెట్టు చూడండి ఎంత పైకి అయిపోయిందో, చాలా పైకి అయిపోయింది. తీసేయాలి ఇక. దీనికి Harvest కూడా అయిపోవచ్చింది. కూరగాయ బెండకాయలు కూడా రావట్లేవు. చిక్కుడుకాయకి, చిక్కుడు మొక్కకి కొద్దిగా మరి ఏం చేయాలి, నీమాయిల్ స్ప్రే చేద్దాం. ఇదిగోండి ఇంకో వంకాయ ఉంది. ఇదిగోండి ఇక్కడ కాకరకాయ ఉంది. ఓకే, ఇదే అండి హార్వెస్ట్. ఇంకొంచెం ఇంకొన్ని కాకరకాయలు, కొద్దిగా ఒకటో రెండో వంకాయలు ఉన్నాయి, ఒకటో రెండో కొన్ని వంకాయలు ఉన్నాయి, అవి కట్ చేసుకుంటాను. చీకటి అయిపోతుంది కదా, ఈ వీడియో ఇక్కడికి ఎండ్ చేసేస్తాను. ఓకే అండి.